ఏంటి మావా పిచ్చి మొహం వేస్తూ చూస్తావు? దూకు.
ఇవాళ నీ బ్యాటింగ్ కి సచిన్ షాక్ అయిపోవాలి.
మంచి నిద్రలో ఉంది, నిద్ర లేచేసరికల్లా రెచ్చిపో.
No no no.
ఏ
కయ్యానికైనా బియ్యానికైనా సమవుజ్జీ కావాలి. మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు, టూ సైడ్స్ ఉంటేనే రంజెక్కువ. వెళ్తా, దూకుతా, మీరు ఇక్కడే ఉండండి రా.
జంప్ జంప్.
లే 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 శ్రీకన్యా, లేస్తావా లేపమంటావా? నువ్వు లేస్తావా నన్ను లేపమంటావా?
చిన్నరుమై, ఏంటి టైంలో వచ్చావు?
నిన్ను రేప్ చేయడానికి వచ్చాను.
రేపా?
ఎస్, వాళ్ళు వెళ్ళిపోయినా సరే నేను నిన్ను రేప్ చేసి తీరుతాను.
రేపా? నన్నా? రా, ఆగరా.
నేనాగను.
రేయ్, మర్యాదగా అక్కడ ఆగరా.
నేనాగను.
ఆగు.
నేనాగను. నేను ఆగితే ఏమవుద్దో నాకు తెలుసండి. నేనాగను.
రేయ్, ఆగరా.
నేనాగను.
నేను గట్టిగా తొడగొట్టానంటే ఆ చప్పుడుకి గుండాగి చస్తావు.
తెలుసు, నా ప్రాణం పోయినా సరే నిన్ను రేప్ చేసి తీరుతాను. మగ జాతికి అంకితం చేస్తా.
అయితే నిన్ను వదలనురా. రేయ్, నిన్ను నన్ను రేప్ చేస్తావా?
ఏమండి, నూట నాలుగోసారి అడుగుతున్నా, ఎవరు కొట్టారో చెప్పండి.
ఎవరు కొట్టారో చెప్పు, వాళ్ళకి రెండు చాక్లెట్లు ఇస్తా.
సావిత్రి, సావిత్రి.
అక్క, అక్క, నా మంగళసూత్రం గట్టిది, లేకపోతే ఈయన రాత్రి గుటుకుమనేవారు.
అయ్యో, రోట్లో కుమ్మిన పచ్చళ్ళ అలా అయిపోయారేంటండి?
అదే నాకు అర్థం కావటం లేదక్క. ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు అరిగిపోయింది, కానీ ఈయన నోరు విప్పడం లేదు. ఏమండి, అక్క వచ్చింది, కనీసం ఇప్పటికైనా చెప్పండి. కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు.
చెప్పండి రాంబాబు గారు, అసలేం జరిగింది? మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా?
కరెక్టే.
అక్క ఉండక, నేను వెళ్ళి టీ తీసుకొస్తా.
వెళ్ళొద్దు, కూర్చో.
ఏరా, పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికొస్తావా? అసలు నిన్ను సంసారానికి పనికి రాకుండా చేస్తా.
టీ తాగండి. చూడండక్క, కాళ్ళు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా టైట్ గా ఉంది. కొట్టింది ఎవరో కానీ దెబ్బ తెలియకుండా చాలా టెక్నికల్ గా కొట్టారు.
ఉండు
కొంచెం సరి చెయ్యక మా ఆయన్ని.
ఒక్క నిమిషం, నేను సెట్ చేస్తాను కదా.
మ్మ్. ఆ. మ్మ్. మ్మ్. ఇప్పుడేం పర్వాలేదు, జాగ్రత్తగా ఉంటే అన్నీ సర్దుకుంటాయి, లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది. బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో. ఆ
అక్క ఏం చెప్పావక్క, నువ్వు ఈ కాలనికి రానివి, నా మాంగళ్యాన్ని కాపాడావు. చాలా thanks అక్క.
వెళ్ళిస్తానమ్మా.
సరేనక్క, నా బంగారం.
ఎప్పుడు ఉప్మాయినా? ఉప్మా తప్ప వేరే టిఫిన్ లేదా? పైగా ఉప్పు ఎక్కువేసి రాను రాను మరీ రెచ్చిపోతున్నావు నువ్వు. మీ నాన్న కాళ్ళ వేళ పడి బతిలాడాడు కాబట్టి నీ మెళ్ళలో తాళి బొట్ట కట్టాను, కానీ లేకపోతే చచ్చిన నీ మెళ్ళలో తాళి కట్టేవాడినే కాదు.
నానా నా జడ, నాకు నిక్కరై. నాన్న నాకు ఆకలేస్తుంది. నాన్న నా తయ్యి.
గొడవ చేయకండి రా, బజార్లో ఉన్న పరువు కాస్త పోతుంది. ఇప్పటిదాకా మేనేజర్ లింగం అనుకునేవాళ్ళు ఇది వింటే పెళ్ళాం చోట లింగం అనుకుంటారా బాబు.
నానా నాకు జడై. నాన్న నా నిక్కరు, నాకు ఆకలేస్తుంది.
నీకెందుకే జడ? అబ్బా అబ్బా ఉండండి రా.
నా తయ్యి.
ఓ పని చేయండి రా, నువ్వు దానికి జడై, నువ్వు వాడికి నిక్కరే, నువ్వు వాడికి టైగట్టు, నేను మీ అమ్మకి కాఫీ.
అక్కడ పెట్టు.
మంగ, ఆఫీస్కి వెళ్తున్నాను, దారి ఖర్చులకి వందిస్తే.
ఉమ్. ఆ. హ్మ్.
ఇంట్లో ఇన్ని బీరువాలుండగా డబ్బు దాచుకోవటానికి ఆ ప్లేసే దొరికిందా?
ఆ?
మామా, నువ్వు మేనేజర్ కాదా? ఏంటి కాఫీ మీకే?
నాన్ సెన్స్.
ఎక్కడికి? ఏంటి మావా లంచం తీసుకున్నావా? ప్యూన్ ఉద్యోగంలోకి మార్చారు.
లంచం ఇచ్చాం కాబట్టి ఈ మాత్రం ఉద్యోగమైనా వచ్చింది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మరి మేనేజర్ లింగం అంటే అంత రెస్పెక్ట్ ఏంటి మరి?
మేనేజర్ లింగమే, నేను లింగానే. కాకపోతే వాడు బోర్డు లింగం, నేను కోటి లింగానే. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావే మగడా?
అత్తకు తెలుసా?
ఏంటి తెలిసేది? మామూలుగానే ఈ ఫేస్కి మేనేజ్ అవ్వడం కష్టం, ఇంకా ప్యూన్ అని తెలిస్తే అంతే సంగతులు. అందుకే మేనేజర్ అని డిజైన్ ఇచ్చా.
తెలిస్తే డైవర్స్ ఇస్తుంది కదా.
తెలియకుండా మేనేజ్ చేస్తున్నానుగా.
ఓ, అలా మేనేజర్ అయ్యావా?
సర్లే, నువ్వెందుకు వచ్చావో చెప్పు.
ఇందాక అశోక్ అనే అబ్బాయి ఇంటర్వ్యూకి వచ్చాడు కదా, తను మా అన్నయ్య.
మీ అన్నయ్య?
సెలెక్ట్ అయ్యాడా?
లేదు.
ఎందుకు?
ఇరవై వేలు లంచం ఇవ్వాలి.
సరే అన్నాడా?
సారీ అన్నాడు.
ఆ డబ్బు నేనిస్తాను, జాబ్ ఇప్పిస్తావా?
జేబురుమాలు కొంటానికి ఠికానా లేదు, జాబ్ కొంటావా? చాలు చాలేవయ్యా.
నా మార్గాలు నాకున్నాయి, ఓ వారం టైం ఇవ్వు.
వారం రోజుల? ఇంపాసిబుల్. ఈ రోజుల్లో జాబ్ అయినా జాబ్ ఉన్న ఆడపిల్లైనా క్రికెట్ మ్యాచ్ టికెట్ల వెంటనే సెల్ అయిపోతున్నాయి. కుదరదు.
ఆహా, అంతేనా?
అంతే.
వస్తాలే. ప్యూన్ డ్రెస్ చాలా బాగుంది మావా. ఓసారి డ్రెస్లో అత్తకు కనిపిస్తే
దానికి తెలిస్తే చంపేస్తుంది బాబు. బాబు బాబు నా మాట విను ప్లీజ్. ఈ ఫుట్ స్టెప్స్ రీట్ అయ్యి కదా, తెలిసిందంటే ఆఫీసులో అందరికీ చెప్పేస్తుంది. ఒక్క వారం మాత్రం ఎవరికి రాకుండా ఆపగలను. ఈ విషయం మాత్రం అత్తకు చెప్పొద్దే. కట్టుకుంటే పట్టు చీర, క్లింగ్ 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 యాహూ.
కార్యక్రమంలోకి వెళ్లే ముందు కొన్ని రూల్స్ మాట్లాడుకుందాం. ఇప్పుడు నా చేతిలో ఈ పట్టు చీర ఉంది. ఈ పట్టు చీర కాస్ట్ ఎంతో నేను చెప్తాను. అవునో కాదో మీరు చెప్. ఏ మొయిలాపోతున్నావా? ఆ మొయిలాపోతున్నావు అంటున్నాను.
లైవ్ బావా, లైవ్.
ఈ చీర ఖరీదెంతో నేను చెప్తాను. అది అవునో కాదో కరెక్ట్ గా మీలో ఎవరైనా చెప్తే ఈ చీర మీ సొంతం అవుతుందన్నమాట. కార్యక్రమంలోకి వెళ్లే ముందు సరదాగా చిలిపిగా రెండు మూడు ప్రశ్నలు వేస్తాను. మీలో ఎవరైనా సమాధానం చెప్పండి. జనరల్ గా మీరు ఏ టీవీ చూస్తుంటారు?
Zee T V.
Sorry sir.
ఇంకా ఏ టీవీలు చూస్తుంటారు?
Gemini T V, Maa T V, Sun T V, Sony T V, Pogo, Star Gold, Star Plus.
ఏ ఏ Sridevi T V చూడరా?
బావా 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 లైవ్ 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 బావా, live live.
Okay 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 okay. ఈ చీర ఖరీదు ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు. తప్ప రైటా?
ఇది ఐదు వేలు ఎక్కడ ఉంటది? రెండు వందల యాభై ఎక్కువ.
యాహూ! ఈ చీర మీ సొంతమైంది, తీసుకోండి. ఆగండి, ఈ చీర మీరు ఇక్కడే కట్టుకోవాలి.
ఇక్కడ ఎలా కట్టుకుంటాను?
ఆ చీర ఇప్పేసి ఈ చీర కట్టుకోండి.
దొంగ సచ్చినోడా, ఇక్కడే ఇప్పి కట్టుకోమంటావా?
అరే రండ్రా, నేను మీ నేను మీ ఓనర్ని కదా. వాళ్ళు పట్టుకుని అలా చిత్త కొడుతుంటే కనీసం ఆపాలన్న జ్ఞానం కూడా లేదురా మీకు.
వాళ్ళనేం అనొద్దు బావా.
ఏ
లైవ్ కదా, డిస్టర్బెన్స్ అనుక నేనే వద్దన్నాను.
డిస్టర్బ్ ఏంటి, నువ్వు ఇంకా స్నానం చేయలేదా?
లేదు మావయ్య, కావాలంటే నువ్వు కానిచ్చేసే.
నాకేం తొందర లేదు బాబు.
పెద్దోడివి, నీ తర్వాత నేను. వెళ్ళు.
నీ రెస్పెక్ట్ నాకు నచ్చిందయ్యా.
Thanks.
నని నాని నని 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 నని.
జాగ్రత్త
ఓకే
మావయ్య.